హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బీరకాయ కూరను చేస్తున్నాను. బీరకాయ కూర అనేది చపాతీలోకి చాలా బాగుంటుందండి. చపాతీలోకే కాదండి, రైస్లో కూడా బాగుంటుంది. నేను బీరకాయ కూర చేసేదానికి హాఫ్ కిలో బీరకాయ తీసుకున్నానండి. తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఒక పౌడర్ అనేది చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి పొడి, ఒక స్పూను జీలకర్ర, చెక్క 2 ఇంచీలు, లవంగాలు ఒక 3, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి రెబ్బలు ఒక 20 వరకు తీసుకునేసి మిక్సీ జార్ అనేది తీసుకునేసి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకునేసి మనం వాటర్ అనేది వేయకుండా కోర్సుగా బ్లెండ్ చేసుకునేసి ఈ పొడి అనేది మనం రెడీ చేసుకోవాలండి. తర్వాత హాఫ్ కిలో బీరకాయ తీసుకునేసి పీల్ ఆఫ్ చేసుకునేసి ఈ మీడియం సైజులో ఈ పీసెస్ అనేది కట్ చేసుకోవాలండి బీరకాయను. తర్వాత మీడియం సైజు ఆనియన్స్ కూడా ఒక 2 తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక టమాటా కూడా నేను స్లైస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చి శనగపప్పు వేసుకునేసి బాగా వేయించుకోవాలండి. పచ్చి శనగపప్పు అనేది మనం వేసుకుంటే ఈ బీరకాయ కూరకు చాలా బాగుంటుందండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలకైతే మరీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. ఇలాగ తాలింపు అంతా వేగిన తర్వాత ఈ టమాటా ఆనియన్ కూడా మనం వేసుకోవాలండి. టమాటా ఆనియన్ వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే మనము ఈజీగా చేసుకోవచ్చండి ఈ బీరకాయ కూరను. మనము వాటర్ అనేది వేయకుండా మనం చేసుకోవచ్చు. తర్వాత స్పైసీనెస్ కోసము red chilli powder 1.5 spoon వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత మనము ఈ టమాటా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత మనము ఈ బీరకాయని ఇలాగ మీడియంగా కట్ చేసుకునేసి ఈ మీడియం సైజు పీసెస్ను 2 సార్లు బాగా కడిగి ప్యాన్లో వేసుకోవాలండి. ప్యాన్లో వేసుకున్న తర్వాత ఒకసారి మనము ఆనియన్, టమాటా స్పైసీనెస్ కోసం వేసినవన్నీ కూడా బీరకాయకు పట్టే విధంగా కలుపుకునేసి మూత పెట్టేయాలండి. ఎప్పుడు కానీ ఈ బీరకాయ కూరను మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసేస్తే ఈ విధంగా వాటర్ అంతా వచ్చింది. తర్వాత మళ్ళా కలుపుకునేసి మళ్ళా మూత పెట్టేయాలండి. ఇలాగ మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలండి.
ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు బీరకాయ అనేది త్వరగానే సాఫ్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఈ బీరకాయలో ఫైబర్ అనేది ఉంటుందండి. తప్పకుండా మనము ఈ బీరకాయ అనేది మనము తీసుకోవాలండి. ముందుగా మనము పొడి అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్ను వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి తర్వాత మళ్ళా మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల పాటు ఉంటే మనకు బీరకాయ అనేది సాఫ్ట్ అవుతుందండి. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర అనేది తీసుకునేసి మనము గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మళ్ళా మూత తీసేసి నేను ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. బీరకాయ అనేది ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీరను గార్నిష్ చేసుకునేస్తే సరిపోతుందండి. తర్వాత మనము ఈ బీరకాయ కూర అనేది వేరొక గిన్నెలోకి కానీ బౌల్లో కానీ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీరు తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు సబ్స్క్రైబ్.